అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini Prasad Creations. నేను మీ నందిని. ఈరోజు వీడియోలో చాలా అంటే చాలా ఈజీగా మనం బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ, ఇంకా లంచ్లో కానీ, డిన్నర్లో కానీ ప్రిపేర్ చేసుకునే రెసిపీ చూపించబోతున్నానండి. అది కూడా ఎక్కువగా పిల్లలకి జర్నీ టైంలో అయితే ఉపయోగపడుతుంది. మనకి కేవలం ఇది జర్నీ టైంలో మాత్రమే చూపించే రెసిపీ అండి. పిల్లలకి మనం ఏం పెట్టినా ఒక్కొక్కసారి అస్సలు ఏది తినరు, నోట్లో పెట్టుకొనే పెట్టుకోరు, ఎంత ట్రై చేసినా తినరు. అలాంటప్పుడు ఇది ట్రై చేయండి. మీరు జర్నీ టైంలో బన్నన్ కానీ లేకపోతే రస్కున్ కానీ మీతో పాటు ట్రావెల్ చేసినప్పుడు తీసుకెళ్తే కనుక ఖచ్చితంగా 100% పిల్లలైతే తింటారండి. దీనికోసం మనం కాచి చల్లారిన పాలైనా పర్వాలేదు, అప్పటికప్పుడు కాకుండా ఇంటి దగ్గర మనం ట్రావెల్ చేసినప్పుడు పాలు కాసుకుని బాటిల్లో వేసుకుని మన పిల్లలకి గిన్నె తీసుకెళ్ళి దాంట్లో వేసి పెట్టిన పిల్లలు మంచిగా తింటారండి. ఒక్కొక్కసారి మనం బయట ఏ ఫుడ్ అయినా పెట్టడానికి ఇష్టపడం కదా పిల్లలకి, అట్లాంటప్పుడు ఈ ఫుడ్ చాలా అంటే చాలా ఈజీగా అట్లానే చాలా సులువుగా అరుగుతుందండి పిల్లలకి. ఇది 1.5 ఇయర్ నుంచి 3 ఇయర్స్ వరకు బేబీ వరకు పెట్టుకోవచ్చండి. అంతకుముందు పిల్లలకైతే అస్సలు పెట్టొద్దు, ఎందుకంటే ఇది బయట బన్ కదా, అసలే మైదాతో చేసింది. అందుకోసం 1.5 ఇయర్ నుంచి 3 ఇయర్స్ వరకు జర్నీ టైంలో మాత్రం ఈజీగా తయారు చేసి పెట్టుకునే రెసిపీ అండి ఇది. ఏం లే, బన్ను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పాల్లో చక్కెర కానీ బెల్లం కానీ వేసుకుని అప్పటికప్పుడు నానబెడితే ఒక 10 మినిట్స్లో నానిపోతుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుంది. Thank you for watching అండి. మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఎట్లా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching అండి.